సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో వెలమ సామాజిక వర్గానికి ఇటు వైకాపా ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం కూడా అసెంబ్లీ, పార్లమెంటు టికెట్ల కేటాయింపులో తీవ్రమైనటువంటి, అతి తీవ్రమైనటువంటి అన్యాయం చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ యొక్క సార్వత్రిక ఎన్నికల సంగ్రామంలో వెలమ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వెలమ సంక్షేమ సంఘం తరపున పూర్తిగా మద్దతు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా శ్రీకాకుళం నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తున్నటువంటి శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి పూర్తిగా వెలమ ప్రజల తరపున, వెలమ కుటుంబ సభ్యుల తరపున మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా టెక్కలి అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారు పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయన కూడా వెలమ కుటుంబ సభ్యుల తరపున, వెలమ ప్రజల తరపున కూడా మేము పూర్తిగా సపోర్ట్ ఇస్తున్నాం. మరి శ్రీకాకుళం వచ్చినప్పటికీ ఇద్దరు వెలమ సామాజిక వర్గం కాబట్టి ప్రజల యొక్క అభిష్టానం మేరకు, వారి యొక్క అభిప్రాయం మేరకు కూడా సపోర్ట్ ఉంటుంది. మరి నరసన్నపేటలో కూడా ఇరువురు కూడా వెలమ సామాజిక వర్గానికి చెందినవారు కాబట్టి అక్కడ కూడా ప్రజల యొక్క, వెలమ ప్రజల యొక్క అభిప్రాయం మేరకు, వారి యొక్క ఇష్టం మేరకు మరి ఓటింగ్ అనేది, సపోర్ట్ అనేది జరుగుతుంది. ఇటు బొబ్బులు వచ్చినప్పుడు కూడా బొబ్బుల్లో కూడా ఇరువురు కూడా వెలమ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు కాబట్టి వారికి కూడా ప్రజా అభిష్టానం, వెలమల యొక్క అభిప్రాయాల మేరకు, వాళ్ళ యొక్క ఇష్టం మేరకు ఈ యొక్క సపోర్ట్ అనేది వాళ్ళు నిర్ణయించుకుంటారు. శృంగవరపుకోట అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో కూడా ఇద్దరు వెలమ సామాజిక వర్గానికి చెందినవారు కాబట్టి అక్కడ కూడా ఇదే రకమైనటువంటి అభిప్రాయాలు వారి యొక్క వెలమ కుటుంబ సభ్యుల యొక్క నిర్ణయం మేరకు ముందుకు వెళ్తారు. మరి అదేవిధంగా కోటపాడు ప్రాంతమైనటువంటి మాడుగుల కాన్స్టిట్యున్సీలో కూడా ఇద్దరు వెలమ సామాజిక వర్గానికి చెందినవారు కాబట్టి ప్రజల యొక్క నిర్ణయాలు, ప్రజల యొక్క అభిప్రాయాల ప్రకారంగా ఓటింగ్ అనేది చేయడం జరుగుతుంది. మరి అనకాపల్లి పార్లమెంట్ స్థానానికి వచ్చినప్పుడు కూడా వెలమ సామాజిక వర్గానికి చెందిన ఇద్దరు వ్యక్తులు పోటీ పడుతున్నారు కాబట్టి ప్రజల యొక్క అభిప్రాయాలు, నిర్ణయాలు, ఇష్టం ప్రకారంగా వారి వారి విధానాల ప్రకారంగా ఓటింగ్ అనేది జరుగుతుంది. వారి యొక్క నిర్ణయం మేరకు వాళ్ళు ముందుకు వెళ్తారు. రాజమండ్రి వచ్చినప్పటికీ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఆదిరెడ్డి వాసు గారు పోటీ చేస్తున్నారు కాబట్టి వారికి వెలమ కుటుంబ సభ్యుల తరపున, వెలమ ప్రజల తరపున గెలిపించుకోవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మా యొక్క సపోర్ట్ కూడా ఆంధ్రప్రదేశ్ వెలమ సంక్షేమ సంఘం సపోర్ట్, అదేవిధంగా వెలమ ప్రజల సపోర్ట్ కూడా వాసు గారికి ఉంటుందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా నూజివీడికి వచ్చినప్పటికీ మేకా వెంకట ప్రతాప్ అప్పారావు గారు, ఆయన వైకాపా నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన కూడా వెలమ సంక్షేమ సంఘం నుంచి, వెలమ కుటుంబ సభ్యుల నుంచి సంపూర్ణమైనటువంటి సపోర్ట్ ఉంటుందని ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ వెలమ సంక్షేమ సంఘం వెలమ ప్రజలు ఎప్పుడూ కూడా వెలమ సామాజిక వర్గం వైపు, వెలమ కుటుంబ సభ్యుల వైపు మాత్రమే నిలబడుతుంది, సపోర్ట్ చేస్తుంది. వాళ్ళ కోసం ఎంతవరకైనా పోరాడడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. ఎవరైనా వెలమ సంక్షేమ సంఘం, ఆంధ్రప్రదేశ్ వెలమ సంక్షేమ సంఘం పేరు చెప్పి ఆ యొక్క ఆంధ్రప్రదేశ్ వెలమ సంక్షేమ సంఘం పేరుతో వేరే సామాజిక వర్గానికి ఎటువంటి సహాయం కానీ, సపోర్ట్ కానీ, ఎటువంటి అభిప్రాయం తెలియజేసినా వారిపైన చట్టపరమైనటువంటి లీగల్గా చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. జై వెలమ, జై జై వెలమ.